మాస్ అనే పదానికి బొడ్డు కోసి పేరెట్టిందే ఆయన చూసే.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది students handwriting రాయటం చాలా లేజినెస్గా తీసుకుంటున్నారు. హ్యాండ్ రైటింగ్ లేకుండా చాలామంది చదువుతున్నారు. కానీ ఒక గొప్ప హ్యాండ్ రైటింగ్ వస్తే, గొప్ప హ్యాండ్ రైటింగ్ నేర్చుకుంటే దానికి మంచి రిజల్ట్ వస్తుంది. ఎగ్జామ్స్లో స్కోర్ చేయాలి అంటే హ్యాండ్ రైటింగ్ చాలా అవసరం. దానికి కొన్ని స్మాల్ స్టెప్స్ మాత్రమే ఉన్నాయి, చిన్న చిన్న స్టెప్స్ ఉన్నాయి. అవి కూడా మనం నేర్చుకున్నాము అంటే మీ హ్యాండ్ రైటింగ్ చాలా అంటే చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు ఎంత స్టైల్గా రాయొచ్చు మన హ్యాండ్ రైటింగ్ని, అంత స్టైల్గా రాయొచ్చు. సో ఈ విధంగా స్టైల్గా కూడా రాయొచ్చు. మీరు ఒకసారి చూసుకుంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్ అంటే టోటల్గా 4 లైన్స్ ఉన్నాయి మనకి. సో ఈ 4 రూల్ బుక్లో మనం నేర్చుకుంటాం. సో 4 రూల్ బుక్లో నేర్చుకుంటున్నామంటే ఒక్కొక్క లైన్ చూడండి ఎంతంత మీడియం సైజులో ఉన్నాయో. సో ఈ సైజులో మనకి కావాల్సింది ఫస్ట్ లైన్ ఫార్మేషన్. మీరు స్ట్రైట్గా ఇలా లైన్స్ గీయటం ఒకటి, ఈ లైన్ ఫార్మేషన్ రావాలి, తర్వాత ఇలా ఒకటి రావాలి, తర్వాత ఇలా రావాలి. సో ఇలా మీకు పర్ఫెక్ట్గా రాయటం వచ్చిన తర్వాత ఇక్కడ స్లాంటింగ్ పొజిషన్ అనేది ఈ స్లాంట్ పొజిషన్లో రావాలి. సో ఎప్పుడైతే మనం ఈ స్లాంట్ పొజిషన్ ఇచ్చామో ఈ క్యాలిగ్రఫీలో ఈ స్లాంటింగ్ పొజిషనే చాలా ఇంపార్టెంట్. సో నార్మల్ లెటర్స్ రాసేటప్పుడు మనం స్ట్రైట్గా రాసుకుంటాం, కానీ లుసిడాలో రాసేటప్పుడు కంపల్సరీగా స్లాంటింగ్ పొజిషన్ రావాలి. మీరు ఇలా స్లాంట్ పొజిషన్ మీరు రాస్తే లెటర్స్ కూడా చాలా అంటే చాలా అందంగా వస్తాయి. సో ఫస్ట్ మనం నేర్చుకోవాల్సిన బేసిక్స్ ఇది. దాంతోపాటు మనకి సర్కిల్ గీయాలి అంటే ఇలా ఈ కర్వ్స్ అనేది ఒకటి రావాలి. సో ఈ కర్వ్స్ అనేది ప్రాపర్గా మనం వచ్చింది అంటే కనుక కంపల్సరీగా సర్కిల్ అనేది మనం ప్రాపర్గా గీస్తాం. సో ఈ విధంగా ఈ సర్కిల్ అనేది ఇలా గీస్తాం. ఇప్పుడు ఏ రాయాలన్నా సరే ఈ సర్కిల్ని కొంచెం ఇలా పెట్టేసిన తర్వాత మీరు స్ట్రైట్ లైన్గా ఇస్తే, అంటే ఈ పాయింట్ ఇది కరెక్ట్గా ఇస్తే లెటర్స్ వస్తాయి. సో స్లాంటింగ్ అంటాం. ఇప్పుడు ఈ లైన్ మీద బెండ్ చేసి ఈ పొజిషన్ రావాలి.
ఓకేనండి. సో ఇప్పుడు ఈ పొజిషన్లో మనకి స్లాంట్ పొజిషన్ ఎలా వస్తుంది స్ట్రోక్స్. మీరు ఎప్పుడైతే ఈ స్లాంట్ పొజిషన్ ఇచ్చారో లెటర్స్ అన్నీ కూడా అందంగా కనబడతాయి. ఇదే స్లాంట్ పొజిషన్ మీద మనకి లెటర్స్ అన్నీ చాలా అంటే చాలా అందంగా. సో ఈ విధంగా లెటర్స్ని చాలా అంటే చాలా అందంగా రాయొచ్చు. ఓకేనండి. సో ఇక్కడ మీరు చూసుకున్నా సరే సెంటెన్స్ రాసినా సరే మనకి ప్రాపర్ స్లాంటింగ్ పొజిషన్స్లో రాయాలి. సో మనం సెంటెన్స్ రాసినా కానీ ప్రింట్ లాగా ఇంత అందంగా కనపడాలి. మీరు ఎప్పుడైతే ప్రింట్ లాగా మీరు ఎలా రాస్తారో సో అప్పుడు మీకు అందంగా కనపడుతుంది లెటర్స్ అనేది. సో ఎప్పుడైతే మీరు ఇంత ప్రాపర్గా నేర్చుకుంటారో ఈ లైన్ ఫార్మేషన్లో ఈ స్ట్రోక్స్ను బట్టి మీరు ప్రాపర్గా నేర్చుకున్నారు అంటే ఈ స్ట్రోక్స్ సో చాలా అంటే చాలా అందంగా ఉంటుంది.
సో ఇలా 1 2 3 స్ట్రోక్స్ ఇలా ఇచ్చాను. సో ఈ పొజిషన్స్లోనే ఇక్కడ మీరు ఏ లెటర్స్ చూసినా సరే, మీరు ఇక్కడ ఏది చేసినా సరే, ఏ రాయాలన్నా కానీ ఎలా తీసుకుంటాం, దీనికి స్ట్రైట్ లైన్ పెట్టేసి టిక్ మార్క్ ఇస్తే ఈ రెండింటిని మనం జాయిన్ చేసినప్పుడు లెటర్ అనేది ఏ. సో బి అనేది రాసేటప్పుడు ఇందులోనే సగం ఉంది, ఇందులో సగం ఉంది. సో పైన ఇలా బెండ్ చేసిన తర్వాత అక్కడ నుంచి స్లాంటింగ్ స్ట్రైట్ లైన్. దీనికి మనం ఏం చేస్తామంటే ఈ ఓవెల్ షేప్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ సైడ్ నుంచి ఇలా తీసుకుంటాం. ఈ రెండింటిని మనం జాయిన్ చేసేటప్పుడు లెటర్ అనేది బి క్లియర్గా కనపడుతుంది. ఓకేనా? ఇది ఈ పార్ట్లోనే సి కూడా ఉంది మనకి. చిన్న డాట్ ఇక్కడ నుంచి పెట్టుకొని అక్కడ నుంచి ఇలా అంటాం, అది సి. సో ఇదే పార్ట్ మనం తీసుకున్నా సరే ఈ పొజిషన్ తీసుకున్న తర్వాత పైన బెండింగ్ ఇలా ఇచ్చేసి స్ట్రైట్ లైన్. ఇప్పుడు ఈ రెండింటిని ఎలా తీసుకున్నా సరే లెటర్ అనేది డి క్లియర్గా కనపడుతుంది. సో పొజిషన్స్ మీరు కరెక్ట్గా గమనించండి. ఈ స్ట్రోక్స్లే రిపీటెడ్ స్ట్రోక్స్. ఈ ప్రాపర్గా నేర్చుకుంటే మీకు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ ఈజీగా వస్తాయి. విత్ ఇన్ the 3 డేస్లో పర్ఫెక్ట్ హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవచ్చు. సో 3 డేస్ టైంలో ఫస్ట్ డేలోనే మీకు మ్యాక్సిమం చేంజ్ అవుతుంది. థర్డ్ డే కల్లా మీకు పర్ఫెక్ట్గా ఇలా హ్యాండ్ రైటింగ్ అనేది వస్తుంది. ఓకేనా?